మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమా, దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయమందు మే నెల మూడవ ఆదివారపు ఆరాధనలోనికి మనందరినీ నడిపించినందుకు త్రియేక దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషములు ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ చరణాన్ని ఈ పూట వాక్య ధ్యానాంశముగా మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ చరణము. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించెను, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే బైబిల్ గ్రంథములో యోబు గ్రంథము చాలా విశేషమైన గ్రంథము. ఓ భక్తుడు సెలవిచ్చారు, బైబిల్ గ్రంథములో కనుక యోబు భక్తుని గురించి దేవుడు రాయకపోయినా పెట్టకపోయినా చాలా మంది క్రైస్తవులు చనిపోయేవారంట. కారణం, వారికి వస్తున్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక సమస్యలు మాకు ఎక్కువ, అవి మేము భరించలేనంతవి, దేవుడు మమ్మల్ని శోధిస్తున్నాడు, సాతాను శోధన ఎలా ఉంటుందో మీకు తెలియదు, నా భార్య పోరు మీకు తెలియదు, నా బిడ్డల యొక్క కడుపు కోత మీకు తెలియదు, స్నేహితుల అపహాస్యన మీకు తెలియదు, దేవుడు నన్ను ఎంతగా కృంగతీస్తున్నాడో మీకు తెలియదు వంటి మాటలు వినిపించకుండా దేవుడు యోబును మనకు ఉదాహరణగా పెట్టాడు. మనకు నెమ్మదినివ్వడానికి, మనశ్శాంతినివ్వడానికి, ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు యోబు గ్రంథాన్ని చదువుకొని మనం దేవుడు మరీ ఎంత కష్టపెట్టలేదులే, యోబు భక్తులు అయితే మరీ దారుణము అనుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాం. మనం చదువుకున్న వచనంలో చూడండి, ఆరు బాధలు కలిగినను అని ఈ పత్రికను రాయడం మొదలు పెట్టాడు. ఆరు బాధల నుండి ఆయనను విడిపించును, ఏడు బాధలు కలిగిన ఏ కీడు తగలదు. ఆరు బాధలు వచ్చినా దేవుడు విడిపిస్తాడు, ఏడు బాధలైనా సరే కీడు రాకుండా దేవుడు చూస్తాడు. ఈరోజు ఈ మాట పలికినది ఎవరు అని కనుక మనం ఒక పర్యాయము ఆగి ఆలోచిస్తే, ఈ మాట పలికింది ఎలీఫాజు. యోబుతో అంటాడు, ఆరు బాధలు వచ్చినా నీకేం కాదు, దేవుడు ఉన్నాడు, విడిపిస్తాడు, కాపాడుతాడు. ఏడో బాధ సంభవించినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏ కీడు రాకుండా మనల్ని కాపాడుతాడు. మన దేవుడు ఏ కీడు కూడా, ఇక్కడ రాస్తూ అంటున్నాడు కదా, మనం వచ్చాము ఈరోజు మన మూలవాక్యం మనం చూస్తే, నీకు ఏ కీడు తగలదు. మనందరికి ఏం తగులుతుందంట? కీడు. ఏదైనా రాకూడని కల వచ్చింది అనుకోండి, ఏదో కీడు శంకిస్తుందండి. కన్ను ఎడం కన్ను అదురినా కుడి కన్ను కదిరినా నాకేదో భయంగా ఉందండి, ఏ కీడు జరిగిద్దో ఇంట్లో అంటూ చాలా మంది చాలా పట్టింపులతో కీడు తగిలిద్ది, కీడు కీడు కీడు. ప్రమాదాలు ఈరోజు సంభవిస్తున్న దినాలు. ఎక్కడా క్షామం లేదు, వెళ్తున్న ప్రయాణాల్లో క్షామం లేదు, నిర్మాణాలు సరిగ్గా లేవు, వ్యవస్థ సరిగ్గా లేదు, ఏ మనిషి ఎప్పుడు ఎలా చనిపోతున్నాడో తెలియని రోజుల్లో ఉన్నాం. ప్రేమగా ఉంటూ ఉంటూనే పగ పెంచుకుంటున్న రోజుల్లో మనం ఉన్నాం. కీడు పలానా వ్యక్తి నుంచి వస్తుందని, పలానా కార్యక్రమం ద్వారా వస్తుందని, పలానా సంఘటన వల్ల వస్తుందని చెప్పలేని పరిస్థితి. ఈరోజు కీడు రావడానికి చాలా కార్య ఉన్నాయి. మనుషుల నుండి వస్తుంది, ప్రకృతి నుంచి వస్తుంది. మనిషి మరణాలు చూస్తుంటే, కరోనా వంటి రోగాలు చూస్తుంటే మనం చూస్తూ ఉండగానే కీడులు, మనిషి చనిపోయిన విషయాలు మనకు అర్థమవుతున్నాయి. అందుకని ప్రియమైన దేవుని బిడ్డారా, యోసేపు బ్రతికి ఉన్నాడు అని తెలుసుకున్న తండ్రి దేవుడి దగ్గర ప్రార్థన చేసుకొని యోసేపును చూడడానికి వెళ్తాడు. యోసేపు కూడా తన ఇద్దరు కుమారులను తీసుకొని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు మనిషి మీద ఎడమ చెయ్యి, ఎఫ్రాయిము మీద కుడి చేయి వేసినప్పుడు అలా కాదు తండ్రి అంటున్న సమయంలో దేవుడు నాకు ఇలాగే చెప్పాడని చెప్పి తమ కుమారులను దీవిస్తూ ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయంలో తన కుమారులైన మనవళ్లను యాకోబు ఎలా దీవిస్తున్నాడో చూడండి. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకు ఎవని ఎదుట నడిపించునో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవరు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఈ పిల్లలను దేవుడు ఎలా ఆశీర్వదించాలంట? నన్ను పోషించాడే ఆ దేవుడు దీవెనలు కావాలి, నన్ను నడిపించాడే ఆ దేవుడు దీవెనలు కావాలని చెబుతూ సమస్తమైన కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, అడుగు బయటకు పెట్టకపోయినా, ఇంట్లో ఉంటున్నా, కీడు సంభవిస్తున్న దినాల్లో నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా దేవుడు సమస్తమైన కీడుల నుండి మనల్ని తప్పించును గాక. ఆమేన్.
దేవుడు ఒక వ్యక్తిని కీడు నుండి ఎప్పుడు తప్పిస్తాడు? ఏ కీడు మనకి సంభవింపకూడదు అనుకుంటే మనం చేయవలసిన పనులేంటో ఒక మూడు నాలుగు విషయాలు మేము ముందు పెట్టి నేను ముగించేస్తాను. చూడండి, ఒక ఆయన కీడు గురించి ప్రార్థన చేస్తున్నాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం పదవ వచనం. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థించగా దేవుడు అతని మనవిని చేసిన దానిని అతనికి దయచేసెను. ఏం దయచేశాడంట? అక్కడ అంటాడు కదా, ఆయన చేసిన నాలుగు ప్రార్థనలో ఒక ప్రార్థన, దయచేసి నాకు కీడు రాకుండా నన్ను తప్పించు అని ప్రార్థన చేయగా దేవుడు అతని ప్రార్థన విని అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసింది. ఏమని దేవుడు మనవి చేసింది ఆలకించాడంటే, ఏ కీడు రాకుండా నన్ను తప్పించు ప్రభువా. నిజంగా క్రైస్తవ జీవితంలో కీడు నుండి తప్పించబడాలి అంటే మనం ప్రార్థన చేయాలి. మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గెత్సెమనే తోటకు వెళ్తున్నప్పుడు, ఆ తోటలో ఆయన ప్రవేశించినప్పుడు తన శిష్యులైన వారు చెప్తూ ఉంటారు. నలభై మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము మనం చూసిన వారి మీద అక్కడ అంటాడు కదా ఆయన, నలభై ఒకటో వచనం, మీరు శోధనలో అనగా కీడులో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారి గెత్సెమనే తోటలో తన్ను తాను అప్పగించబోతున్న సమయంలో తొమ్మండుగురిని తోట వెలుపల, ముగ్గురిని తోట లోపల ఆయన ఉండనిచ్చి రాతి ఎంత దూరము వెళ్ళి మోకాళ్ళ మీద పడి తండ్రికి ప్రార్థిస్తున్నాడు. రెండవసారి వచ్చినప్పుడు వారందరూ నిద్రపోతున్నప్పుడు వారిని లేపి ఈ మాటలు చెప్తున్నాడు, మీరు శోధన అనగా కీడులోనికి ప్రవేశించకుండా ఉండాలి అంటే మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన కీడులు తప్పిస్తుంది, ప్రార్థన సమస్యలను పరిష్కరిస్తుంది. ఒక ఆయన తన మాటలు రాస్తూ, a strongest weapon in the world is the prayer.
ప్రార్థన అనేది ప్రపంచంలో బలమైన ఆయుధము. ఏ సమస్తమైన కీడుల నుండైనా, ఏ సమస్తమైన బాధల నుండైనా, ఏ సమస్తమైన అక్కరల నుండైనా ప్రార్థన మనుషులను కాపాడుతుంది. మనుషులు నిందించి నీ చావును కోరుకోవాలనుకున్నా సరే ప్రార్థన మనిషిని క్షేమంగా ఉంచుతుందని, నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలను కావలి ఉంచునని తొంభై ఒకటవ కీర్తన పది పదకొండు పన్నెండు పద్నాలుగు వచనములు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. మన దేవుడు మన రాకపోకల్లో క్షేమాన్ని ఇవ్వడానికి దేవదూతలను ఐదు పర్యాయములు నూట ఇరవై ఒకటవ కీర్తనలో కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అన్నప్పుడు ఐదు రకాలుగా నేను కాపాడుతానని చెప్పి నూట ఇరవై ఒకటవ కీర్తనలో రాసిన విషయాలు మనం చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే మన దేవుడు సదా రాకడ పర్యాంతం వరకు మీకు తోడుగా ఉన్నాను, ఏ ఇబ్బంది రాకుండా నేను కాపాడుకుంటాను, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఎవరు ఏ శత్రువు నిన్ను హాని చేయలేడు, ఒకవైపు నుంచి వచ్చిన వాడు మరొక ఏడు ద్వారములు కూడా పరిగెడతాడని, ఇలాంటి ఎన్నో వాగ్దానాలు దేవుడు మనందరికీ దయచేశాడు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే నా దేవుడు ఏ కీడు రాకుండా ప్రార్థించే ప్రతి ఒక్కరి జీవితంలో కార్యము జరిగించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేయండి, దేవుడు కీడు నుండి తప్పిస్తాడు. ప్రార్థన చేయండి, సమస్త కీడులు దేవుడు మన నజరేయుడైన యేసు నామములో తొలగించునుగాక. ఇక రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం చేస్తే కీడు రాకుండా ఉంటుంది? ముప్పై ఏడవ కీర్తన, కీర్తన గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని కనుక మనం చదువుకుంటే, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. కీడుకి ఏది కారణమంట? కోపము, ఆగ్రహము, అలాగే వ్యసన పడడము. ఈ మూడింటిని మన ముందు పెట్టాడు. కోపము కీడును తెచ్చిపెడుతుంది, అలాగే ఆగ్రహము కీడును తెచ్చిపెడుతుంది, వ్యసనము అనేది కీడుకు తెచ్చిపెడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే తొందరపాటు, తొందరగా కోప్పడివాడు, తొందరగా ఆవేశము తెచ్చుకున్నవాడు, తొందరగా మాట్లాడేసేవాడికి కీడు సంభవిస్తుంది. అందుకనే మనము ఓర్పుతో నిదానముతో ఉన్నప్పుడు కీడు నుండి తప్పించబడతాం. బైబిల్లో మనం చదివితే లూకా సువార్తలు రాస్తూ అంటాడు, ఓర్పు చేత ప్రతిఫలమును పొందుకుంటాం, ఓర్పు చేత మనము కీడు తప్పించబడతాం. చాలా మంది జీవితంలో ఓర్పు ఉండదు. కంగారు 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 పనులు, కంగారుగా మాటలు, కంగారుగా చేతలు, కంగారుగా చేయడం వల్ల జారి పడడం వంటివి, ప్రమాదాలు కొని తెచ్చుకోవడం వంటివి మనుషులు రుచి చూస్తున్నారు. అందుకని ఒక మాటలో చెప్పాలంటే కీడు రాకుండా కోపము, ఆగ్రహము, వ్యసనం అనేవి విడిచిపెట్టి మనము ఓర్పుతో నెమ్మదితో ఒదిగి జీవించగలిగితే దేవుడు మనలను కీడు నుండి తప్పిస్తాడు. వాటికి దూరంగా ఉంటే కీడుకు మనం దూరముగా ఉండగలుగుతాం. ఇక మూడవది మనం గమనించిన వారమైతే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనము. నా ఉపదేశము అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ఉపదేశము వినేవాడు దేవుని వాక్యాన్ని విని దేవుని మాటలు విని దేవుని వాక్యానుసారముగా జీవిస్తూ, వాక్యానుసారముగా నడుస్తూ, వాక్యానుసారముగా ఉపదేశానుసారముగా నడవగలిగితే వాడు సురక్షితముగా ఉంటాడు. వాడు దేవుని యొక్క వాక్యము బాగా ఎరిగి ఉపదేశంలో ఉన్నాడు గనక కీడు అనేది వాడికి రాకుండా, తొందరపాటు అనేది రాకుండా ఉపదేశం మాత్రం నడిపిస్తుంది. ఉపదేశము ప్రమాదం నుండి తప్పిస్తుంది. మనకున్న ప్రమాదాల్లో ఒకటి ప్రమాదం నరకం. మనుషులు తొందరపాటు వల్ల, కోపావేశాల వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల, ఉపదేశము సరిగ్గా అర్థం చేసుకోక బైబిల్ చదివేసి మాకంతా వచ్చు అని బైబిల్లో ఉన్న అక్షరాలను అర్థాలుగా తీసుకొని చాలా మంది పొరపాటు పడుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్షరము మనిషిని చంపును అని బైబిల్ చెప్తుంది. అక్షరము చదివితే మనకేమీ అర్థం కాదు. అందుకని దేవుడు వాక్యాన్ని నేర్చుకోమల్లా. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో వాక్య భావాన్ని నేర్చుకోండి పదిహేను పదిహేను వచనం కానించి చెప్తూ ఉంటాడు. వాక్యం అందరూ చదువుతాం, వాక్యం అందరము కూడా వింటాం. కానీ ఆదివారపు ఆరాధనలో దైవదేవుడు తన దాసుల నోట వినిపించే దేవుని మాట వాక్యపు యొక్క భావం, వాక్యపు యొక్క అర్థం, వాక్యపు యొక్క లోతు. ఈ వాక్యము లోతు ఎలా తెలుసుకోవాలంటే, హృదయము అనే కుండను దేవుని బలిపీఠము అనే పొయ్యి మీద పెట్టి పరిశుద్ధాత్మ అనే మంట చేత అనుభవాలు అనే గరిటెతో తిప్పినప్పుడు ఒక రుచికరమైన శ్రేష్టకరమైన వంట తయారవుతుంది. అది వడ్డిస్తే మంచిది. ఒకప్పుడు కొండ మీద పెట్టిన అన్నం, నిప్పులు కర్రలతో కాల్చిన, కట్టెలతో కాల్చిన ఆహారం ఎంతో మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఈరోజు అంతా రెడీమేడ్ ఫుడ్ అయిపోవడం, రెడీమేడ్ వాక్యాలు, రెడీమేడ్ భక్తి, రెడీమేడ్ ప్రార్థనలు, రెడీమేడ్ యొక్క అనుభవాల చేత మనుషులు పాడైపోతున్నారు, రోగాలు పాలైపోతున్నారు. కీడు రాకుండా ఉండాలి అంటే వాక్యాన్ని ధ్యానించే సేవకులు, వాక్యాన్ని చదివే సేవకులు, వాక్యాన్ని అర్థం చేసుకునే సేవకులు, ఆ సేవకుల యొక్క అనుభవాలు, ఆ సేవకుల యొక్క అలవాట్లు, ఆ సేవకుల యొక్క పద్ధతులు బట్టి, ఆ సేవా దర్శనమును బట్టి జీవిస్తున్న ఆ సేవకుల యొక్క ఉపదేశంలో కనుక మనం జీవించగలిగితే ఉపదేశానుసారము మనందరినీ ఆరోగ్యవంతులుగా మారుస్తుందని బైబిల్ తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థన చేయడం వల్ల కీడు తొలగుతుంది. రెండవది ఓర్పుతో ఉండడం వల్ల కీడు తొలగుతుంది. మూడు వాక్యమైన ఉపదేశమును వినటం వలన కీడు తొలగుతుంది. నాలుగోది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనము. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడు? మన బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించిన వారమైతే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరచుకునేవాడు కీడులో పడును. హృదయాన్ని కఠినపరచుకోకూడదు. కీడు తప్పించబడాలంటే హృదయం మెత్తగా ఉండాలి. దేవునికి లోబడాలి, దైవజనునికి లోబడాలి, సంఘానికి లోబడాలి, సహవాసానికి లోబడాలి, దేవునికి లోబడాలి. ఈరోజు చాలా మంది హృదయాన్ని కఠినపరచుకొని వాక్యం చెప్తా ఉంటే ఇది నా కోసమే కల్పించి చెప్పారు, ఇది నా గురించే చెప్పారు, ఇది నేను ఇలా చేశాను కాబట్టి, పాస్టర్ గారికి నేను అక్కడ కనబడ్డాను కాబట్టి, పాస్టర్ గారి దగ్గర మొన్న నేను ఇలా మాట్లాడాను కాబట్టి నాతోనే మాట్లాడారు, వాక్యం అడ్డం పెట్టుకొని నన్ను తిట్టారు, అడ్డం పెట్టుకొని నన్ను నానా మాటలు అన్నారు అంటూ చాలా మంది ఉపదేశాన్ని లేదా దేవుని వాక్యాన్ని విని ఇది నా గురించి కావాలని చెప్పారు, నాకు ఈ పాస్టర్ గారు వద్దు అని మందిరం మీద, సేవకుడి మీద, దేవుని మీద మనుషులు ఈరోజు కఠినపరుచుకుంటున్నారు. మనం అలా ఉండకూడదు. దైవజనుల నోట దేవుని మాట మన ఆరోగ్యము, దేవుని వాక్యము పాల వంటిది, అది మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. దేవుని వాక్యము మాంసము వంటిది, అది మనకెంతో బలాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సుత్తు వంటిది, అది మన హృదయాలను బద్దలు కొట్టి కాఠిన్యమును తీసివేసేది. అలాంటి వాక్యములకు మనము హృదయాన్ని అప్పగించాలి. అలాంటి దైవజనులకు మనం మనం దగ్గర అవ్వాలి. అలాంటి సంఘములకు మనం ఎంతగానో ప్రేమించాలి. కానీ బైబిల్ చెప్తుంది, చాలా మంది సేవకుణ్ణి, దేవుణ్ణి, సంఘాన్ని ప్రేమించలేక హృదయం కాఠినపరుచుకొని ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలియనట్లుగా సంఘంలో ఉంటాడు. కొన్నిసార్లు మానేసి ఇంట్లో కూర్చుంటాడు.
అలా ఉన్న వ్యక్తులకు కీడు సంభవిస్తుంది. నరకము, రెండవ రెండవ మరణము ఆ వ్యక్తి మీదకి వస్తుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయమును కఠినపరుచుకున్న వాడు కీడులో ప్రవేశించును, హృదయమును మెత్తన చేసుకున్నవాడు. బైబిల్ గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన హృదయాన్ని మెత్తన చేసుకోవడం బట్టి దేవుడు ఆ రాజుని దీవించినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాం. ఇక చివరి మాట చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. ఇక్కడ ముప్పై ఆరు సంవత్సరాలు అనుకుంటా. చూడండి, మనం గమనించిన వారు అయితే మత్తయి యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధిగ్రస్తుడు ఒకడు ఆ బెతస్దా కోనేరు అనే మండపము దగ్గర ఉన్నాడు. ఆ వ్యక్తి నీళ్లు కదులుచున్నప్పుడు దేవదూత దిగవలసిన వాడు, కానీ ఎన్నో సంవత్సరాలుగా దిగట్లేదు. యేసయ్య వచ్చాడు, ఆ రోగిని చూశాడు, తన సమస్యను తెలుసుకున్నాడు, పరుపెత్తుకుని వెళ్ళమన్నాడు. ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి కనబడినప్పుడు మాట అంటున్నాడు చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, అటు తర్వాత యేసు దేవాలయంలో వాడిని చూచి, ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగున్నట్లు ఇక నువ్వు పాపము చేయవద్దు. కీడు పాపం వల్ల వస్తుంది. మనం పాపం చేయడం వల్లే మనకి కీడు. మానవుడా ఏం విత్తుతావో అదే కోస్తావు. మనం ఏ విత్తనాన్ని నాటితే ఆ విత్తనమే మనకి పంట అయి వస్తుంది. కాబట్టి మనం ఏ పని చేస్తున్నామో ఆ పంట, ఆ పని ద్వారానే మనకి ఆశీర్వాదం. చెడ్డ పని చేస్తే చెడు వస్తుంది, మంచి పని చేస్తే మంచి వస్తుంది. ఏది పెడితే అదే మనకి ప్రతిఫలం వస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, దైవ సంగమా, నేను దేవునిలోనికి వచ్చిన కొత్తలో ఒక వారు చెప్తే నేను విన్నాను, ఒక భక్తులు చెప్తే మాట ఊరినే సరదాగా నిజమని నేను నమ్మను, కానీ మనందరికి అర్థమయ్యేటట్లుగా ఓ మాట చెప్పారు. ఈ భూలోకంలోనంట ఇద్దరు అమ్మలు ఉన్నారంట. ఇద్దరు అమ్మలంట. ఒక అమ్మ ఎలాంటిది అంటే, ఎవరికైనా ఏదైనా పెట్టాల్సి వచ్చినప్పుడు ఇంట్లో పాడైపోయినవి, ఉదాహరణగా అరటిపళ్ళు అనుకోండి, మగ్గిపోయినవి, పాడైపోయినవి, అలాంటివి తీసుకొచ్చి పనిచేసేదంట. కానీ ఒక అమ్మ తన దగ్గర ఏది మంచిది ఉంటే కొంచెం గట్టిగా కొంచెము తినగలిగినవి పెట్టేదంట. వీళ్ళిద్దరూ మరణించారంట. ఇప్పుడు భూలోకం నుంచి పరలోకానికి వెళ్ళాలి. ఇది వచ్చిన కల్పన కదా, మీకు పూర్తి అర్థమయ్యేట్టు చెప్తాను. అప్పుడు దేవుడిని అడిగాడంట, దేవుడా మరి మేము పైకి రావాలి, మాకు సహాయం చేయాలంటే, ఒక ఆవిడకంట ఒక అట్టుపళ్ళు గెల కింద తిరిగిందంట, బాగా మాగిపోయిన అట్టుపళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఏం పంచింది? మాగిన అట్టుపళ్ళే కదా. ఆ అట్టుపళ్ళు చెయ్యేస్తా ఉంటే పళ్ళు రాలిపోతున్నాయంట, చెయ్యేస్తా ఉంటే ఆ గెలకున్న కాయలు రాలిపోతున్నాయంట. దేవుడు అన్నాడంట, ఆమె అంటుందంటే, ఏంటి ప్రభు ఇలాంటి గెల ఇచ్చావు, కొంచెం గట్టి గెలవచ్చు కదా, నన్ను మోయడానికి నేను పట్టుకుంటే నన్ను ఆపగలిగే గెలవచ్చు కదా అంటే దేవుడు అన్నాడంట, నువ్వు భూలోకంలో నువ్వు ఏది పంచావో అదే నీకు ప్రతిఫలంగా వస్తుంది. నువ్వు మాగినట్టు పళ్ళు పంచావు కాబట్టి మాగిన గెల నీకు వచ్చింది. కానీ రెండో ఆవిడకంట కొంచెం పచ్చి అట్టిగల గెల దిగిందంట. ఆమె అట్టిగల పట్టుకొని ఆ గట్టిగా పట్టుకోవడం వల్ల అది బలంగా ఉందేమో ఆమె వెళ్ళిపోయిందంట. ఎందుకు ఈ మాట చెప్తానంటే సరదాగా, ఈమె ఏది విత్తిందో అదే తిరిగి ఆమె ప్రతిఫలంగా వచ్చింది.
మనం ఏది విత్తుతామో అదే జరుగుతుంది. కీడు విత్తితే కీడే. ఒకరికి మంచి చేస్తే మనకి మంచి జరిగిద్ది, ఒకరికి చెడు చేస్తే మనకి చెడు జరిగింది. కాబట్టి కీడు ఎందుకు వస్తుందయ్యా అంటే మనం చేసిన దాన్ని బట్టి. అందుకని పాపం చేయవద్దు, కీడు చేయవద్దు. దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తే తట్టుకునే శక్తి మనకు లేదు. కాబట్టి దేవుని వాక్యాన్ని ముగించేస్తూ ఎఫెసు తెలియజేస్తున్నట్టు మాట మనకి యోబుతో అంటున్నాడు కదా, ఆరు బాధలు కలిగినను దేవుడు కార్యము చేసి స్వస్థపరుస్తాడు, ఏడు బాధలు కలిగిన ఏ కీడు నీకు సంభవింపకుండా దేవుడు చేస్తాడు. యేసయ్య అంటున్నాడు కదా, ప్రార్థించే వారి కీడును తొలగిస్తాను, ఓర్పుతో కఠినపరచుకోకుండా, ఆగ్రహం తెచ్చుకోకుండా, కోపం తెచ్చుకోకుండా ఉన్న వాడి యొక్క కీడును తొలగిస్తాను. మూడవది ఉపదేశం విన్నవాడి కీడును తొలగిస్తాను. హృదయమును మెత్తన చేసుకోవాలి కానీ కఠినపరచుకుంటే దేవుడు కీడు తొలగించిన కనుక కఠినపరచుకున్న వాడి యొక్క కీడు తొలగిస్తాను. ఐదవది పాపము చేయని వాడి యొక్క కీడును నేను తొలగిస్తాను. మనం కూడా పాపం లేని వ్యక్తులుగా పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మిన మనము, విశ్వసించిన మనము, ప్రభుని ఎదుర్కొనబోతున్న మనము ఆయన కొరకు నిశ్చయముగా సిద్ధ మనసు కలిగి దిద్దుబాటుతో మనందరము మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము, కృపా, దీవెన, ఆశీర్వాదము రాకడ పర్యాంతము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. కీడు జరుగుతున్న లోకములో, కీడు సంభవిస్తున్న దినాల్లో ఏ కీడు రాకుండా నిన్ను కాపాడుతానని చెప్పిన దేవుడు నన్ను కాపాడు ప్రభువా అని మనము అందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.